Welcome to Veedhi Nijam TV. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక.
రామాయంపేట మండలంలో రాజకీయం వేడెక్కింది. సుతారిపల్లిలో కాంగ్రెస్ శక్తి ప్రదర్శన, ఏలియా భారీ ర్యాలీతో నామినేషన్. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కేంద్రం సుతారిపల్లిలో స్థానిక రాజకీయం కొత్త ఊపందుకుంది. కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన ఏలియా సోమవారం శక్తివంతమైన ప్రదర్శనతో తన అభ్యర్థిత్వాన్ని అంగరంగ వైభవంగా చూపించారు. గ్రామ వీధులను మారుమోగించిన డప్పులు, జెండాలు, నినాదాలతో సుమారు 200 మంది కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీగా ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. గ్రామం నాపై ఉంచిన నమ్మకమే నా బలమని నామినేషన్ అనంతరం మీడియాతో ఏలియా అన్నారు. తనను అభ్యర్థిగా నిలబెట్టడంలో మద్దతు తెలిపిన గ్రామస్తులు, పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. సర్పంచ్గా గెలుచుకొని ప్రజల ఆశల్ని నెరవేర్చడమే సంకల్పమని, గ్రామీణ అభివృద్ధి, పారదర్శక పాలనకు కట్టుబడి పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గజవాడ నాగరాజు, మహేందర్ రెడ్డి, దేమే యాదగిరి, చింతల స్వామి, దేవుని రంజిత్ తదితరులతో పాటు పార్టీ కార్యకర్తలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొనడం విశేషం. రాబోయే సర్పంచ్ ఎన్నికలపై ఈ నామినేషన్ ప్రభావం ఎలా ఉండబోతుందన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది.
తీస్తున్న ఫోటో.
రామాయంపేట మండలంలో సుతారపల్లి గ్రామానికి చెందిన మన గౌరవనీయులు పెద్దలు మైనంపల్లి హనుమంత మరియు రోహిత్ సార్ గారు బలపరిచిన వ్యక్తిగా అలియాస్ మంచి వ్యక్తి, గ్రామానికి ఉపయోగపడే వ్యక్తి. మన కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వము ప్రవేశపెట్టిన పథకాలకు ఏదైతే ప్రజలకు అందుతున్నాయో అంచెలంచెలుగా అందుతాయని చెప్పి నిరూపిస్తున్నాం. మనం గత ముందుకు ఇప్పటికీ మన ఎన్నో పథకాలు మనకు ఎస్టాబ్లిష్ అయినాయి. దీనికి ఏదైతే హనుమంతన నిర్ణయానికి కట్టుబడి ఎలియాస్ గారు ఖచ్చితంగా పనిచేస్తాడు. ఒక పద్ధతున్న వ్యక్తిగా గమనించి మన సుధారపల్లి గ్రామ ప్రజలందరూ ఇంతకుముందుకు ఎవరేం చేసిర్రు, ఎవరేం చేసిర్రు, ఎవరైంది అనేది ఆలోచన చేసి మంచి వ్యక్తికి పట్టం కడితే దానికి అనుగుణంగా మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే సాబ్ మన సుతారపల్లి గ్రామానికి అధికంగా నిధులు తెచ్చి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి కొట్లాడి మన ఎలియాస్కు భారీ మెజార్టీతో గెలిస్తే మన సుతారపల్లికి మంచి గుర్తింపు కోరుతున్నా. జై కాంగ్రెస్.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మా రామాయంపేట మండలం నుండి 16 గ్రామ పంచాయతీలు కలవు. 16 గ్రామ పంచాయతీల నుండి మా అభ్యర్థుల తరఫున మేము నిలబడి, అలాగే మా మైనంపల్లి హనుమంతనగర్ ఆదేశాల మేరకు మైనంపల్లి రోహిత్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి మండల తరఫున మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు నిలబడ్డ ప్రతి సర్పంచ్ అభ్యర్థి వెనకాల మా ఎమ్మెల్యే గారు నిరంతర కృషి చేస్తూ ఆయా గ్రామాలను అభివృద్ధి వైపు తీసుకెళ్లి వీళ్ళందరికీ మంచి పేరు తెస్తూ, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలకు ఎనలేని గుర్తింపిస్తూ ముందుకు తీసుకెళ్తాడు. ఈ విషయంలో ఎటువంటి మీరు అభ్యంతరం లేకుండా మా అభ్యర్థులను గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మేము ప్రతి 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 ఒక్క ప్రజలకు మేము కోరుకుంటున్నాం. మండల ప్రజలకు మేము ఆ యొక్క విన్నపం ఇదే, ఖచ్చితంగా మా అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించగలరని చెప్పి కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సుతార్పల్లి నుంచి ఏలియా మాధురి ఏలియా నా పేరు. పార్టీ తరపు నుంచి అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను.
పార్టీ అభ్యర్థిగా నన్ను భారీగా
నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరు.